ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా, ఆపై తుఫానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ తుఫాను నవంబర్ పదిహేను లేదా పదహారు తేదీలలో దక్షిణ మరియు మధ్య ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో నవంబర్ పద్నాలుగు నుండే ఆంధ్రప్రదేశ్ తీరప్రాంత జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తుఫాను ముప్పు నేపథ్యంలో ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా జిల్లాలకు IMD Red Alert జారీ చేసింది. ఈ ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే గుంటూరు, తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. తీరం దాటే సమయంలో గంటకు ఎనభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. మత్స్యకారులు తదుపరి ఆదేశాలు వచ్చే వరకు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. మరోవైపు ఈ తుఫాను ప్రభావం, ఉత్తరగాలుల కారణంగా రాయలసీమ ఏజెన్సీ ప్రాంతాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు కూడా స్వల్పంగా తగ్గుముఖం పడతాయి. మరిన్ని లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.